విద్యార్థులపై దమనకాండను నిరసిస్తూ బీజేపీ పిలుపునిచ్చిన పశ్చిమ బంగాల్ బంద్ కొనసాగుతోంది. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు బంద్కు బీజేపీ పిలుపునిచ్చింది. బంద్ ప్రభావం కొద్దిగా కనిపిస్తున్నప్పటికీ విద్యా సంస్థలు, ఆర్టీసీ బస్సులు యథావిధిగా పనిచేస్తున్నాయి. రోడ్లపై రద్దీ మాత్రం తక్కువగా కనిపిస్తోంది. కొన్ని చోట్ల బీజేపీ, టీఎంసీ కార్యకర్తలు ఘర్షణకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. కోల్కతాలో విద్యార్థి సంఘాల కవాతును అడ్డుకున్నందుకు నిరసనగా పశ్చిమ బెంగాల్ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చిన పన్నెండు గంటల బంద్ కొనసాగుతోంది. బీజేపీ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో ప్రభావం చూపుతోంది. రాజధాని కోల్కతాలో తక్కువ సంఖ్యలో బస్సులు, ఆటోరిక్షాలు, టాక్సీలు నడుపుతున్నారు. రోడ్లపై రద్దీ బాగా తగ్గిపోయింది. మార్కెట్లు, దుకాణాలు ఎప్పటిలాగే తెరిచి ఉన్నప్పటికీ ప్రైవేటు వాహనాల సంఖ్య తక్కువగా ఉంది. పాఠశాలలు, కళాశాలలు తెరిచినప్పటికీ అనేక ప్రైవేటు సంస్థలు తమ సిబ్బందిని ఇంటి నుంచే పనిచేయమని సూచించాయి. కొన్ని ప్రాంతాల్లో దుకాణాలు స్వచ్ఛందంగా మూసివేశారు. భవానీపూర్లో బీజేపీ ఎమ్మెల్యే అగ్నిమిత్ర పాల్ బంద్ తీరును పర్యవేక్షించారు. ప్రజలు ఎవరూ బయటకు రావద్దని ఆమె చేతులు జోడించి కోరారు. బంద్కు మద్దతుగా ఉత్తర ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో బోంగావ్ స్టేషన్, దక్షిణ ఇరవై నాలుగు పరగణాలోని గోచరన్ స్టేషన్, ముర్షిదాబాద్ స్టేషన్ వద్ద బీజేపీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. ఉత్తర ఇరవై నాలుగు పరగణాలలోని బరాక్పూర్ స్టేషన్లో బీజేపీ మద్దతుదారులు, టీఎంసీ కార్యకర్తలు పరస్పర నినాదాలు చేయడంతో ఉద్రిక్తత తలెత్తింది. హూగ్లీ స్టేషన్లో బీజేపీ కార్యకర్తలు లోకల్ రైళ్లను అడ్డుకున్నారు. బంద్ కారణంగా బంగావ్ సీల్దా మార్గంలో రైళ్ల రాకపోకలకు అంతరాయం వాటిల్లింది. పూర్వ మేదినీపూర్ జిల్లాలోని నందిగ్రామ్లో కాషాయ పార్టీ కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి ట్రాఫిక్ను అడ్డుకున్నారు. మాల్దాలో రహదారిని దిగ్బంధించడంపై టీఎంసీ, బీజేపీ కార్యకర్తలు ఘర్షణకు దిగగా పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. బంకురా బస్టాండ్ వద్ద బీజేపీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. ఆలీపూర్ దౌర్లో రోడ్డు రోకోను నిలువరించిన పోలీసులతో కమలం పార్టీ శ్రేణులు ఘర్షణకు దిగారు. పలుచోట్ల బీజేపీ కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బీజేపీ పన్నెండు గంటల బంద్ నేపథ్యంలో బెంగాల్ ఆర్టీసీ బస్సుల డ్రైవర్లు అందరూ హెల్మెట్ ధరించారు. తమ భద్రత కోసమే హెల్మెట్ పెట్టుకుని బస్సులు నడుపుతున్నట్లు వారు తెలిపారు. పలుచోట్ల బీజేపీ కార్యకర్తల నిరసనకు ప్రతిగా టీఎంసీ కార్యకర్తలు ఆందోళన చేశారు. మమతా బెనర్జీ పోలీసులతో ఏమీ చేయలేక తృణమూల్ గుండాలను పంపారని బీజేపీ నాయకులు ఆరోపించారు. ప్రజలను ఇబ్బంది పెట్టేందుకే ప్రతిపక్షం బంద్కు పిలుపునిచ్చిందని టీఎంసీ నేతలు ఆరోపించారు. సామాన్యులు, పేద ప్రజలు ముఖ్యమంత్రి మమతా బెనర్జీకే మద్దతు ఇస్తున్నారని చెప్పారు.